రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. రుణమాఫీ ప్రకటనతో స్వీట్లు పంచిన ఎమ్మెల్యే విజయరమణారావు. కాల్వ శ్రీరాంపూర్ రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల 2 లక్షల రుణమాఫీ ప్రకటించడంతో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం రైతులకి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విజయరమణారావు మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ సభలో వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏకకాలంలో రైతులకి 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించిన రేవంత్ రెడ్డి ప్రస్తుతం రుణమాఫీకి శ్రీకారం చుట్టారన్నారు. జూలై 15 నుండి ఆగస్టు 15 లోపు ఈ రాష్ట్రంలో రైతులు బ్యాంకుల్లో తీసుకున్న వ్యవసాయ రుణాలు 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం 2018 ఎన్నికల్లో రుణమాఫీ చేస్తామని ప్రకటించి రైతుల్ని మోసం చేశారు అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతులకి మాట ఇచ్చి రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రుణమాఫీ చేయడం పట్ల రైతుల తరపున సీఎంకి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. అదేవిధంగా వానాకాలం సన్నవడ్ల పంటలకి 500 రూపాయలు క్వింటాల్కి బోనస్ ఇవ్వడం జరుగుతుందన్నారు. దీంతో మన పెద్దపల్లి జిల్లాలోనే 2000 కోట్ల పైనే రైతులకి రుణమాఫీ జరగబోతుందని అన్నారు. ఈ రుణమాఫీ కోసం మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అధ్యక్షతన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబులతో కమిటీ వేసి ఈ జూలై 15 నుంచి రుణమాఫీ చేయనున్నామని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా ఆగస్టు 15 లోపు రైతుల రుణమాఫీ చేస్తామని ప్రకటించి రుణమాఫీకి శ్రీకారం చుట్టారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60,000 కోట్లు అప్పు ఉండగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ 6.5 లక్షల కోట్లు అప్పు చేసిందన్నారు. ప్రస్తుతం 34,000 కోట్లు ప్రభుత్వం వడ్డీలే కడుతుందన్నారు. 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకాలు అమలు చేసిందన్నారు. ఈ జూలైలో ఇందిరమ్మ ఇళ్లకి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందన్నారు. బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు రెండు ఒకటేనని రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో గ్రామాన్ని యూనిటీగా తీసుకొని రైతులకి పంటల బీమా పథకం ఈ ప్రభుత్వం అమలు చేయబోతుందన్నారు. రైతుల రుణమాఫీ పట్ల సీఎం రేవంత్ రెడ్డికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Gopagoni Saraiah Goud, single window chairman Chaduvu Ramachandra Reddy, ఆ పార్టీ మండల అధ్యక్షుడు గాజనవేన సదయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి, నాయకులు అల్లం దేవేందర్, బంగారు రమేష్, సబ్బని రాజమల్లు, మాదాసు సతీష్, కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకుండా ఏదో ఎన్నికల ముందు రుణమాఫీ చేస్తున్నామని చెప్పి తప్పించుకోవడం జరిగింది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వరంగల్ ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్ ఏదైతే హామీ ఉందో ఆ హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ చేయడం కోసం ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర బడ్జెట్, ఈ రాష్ట్ర ఆదాయ వనరులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రైతులకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండి ఇవాళ రైతు రుణమాఫీ కానీ, రైతుకు బీమా సౌకర్యం కానీ, రైతులు పండించిన పంటకు ఆనాడు ఏదైతే 500 బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే ఆనాడు ప్రభుత్వం చెప్పిందో, ఇవాళ వానకాలం పంట నుండి సన్నవాట్లకు కూడా క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని చెప్పి మరి ఇవాళ 2 లక్షల రుణమాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ దాదాపు మన పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు ఇవాళ 4 మండలాలు మంత్రిని కలుపుకొని, రామగుండం రూరల్ మండలాలు 2 కలుపుకొని, ఆ పక్కనే ఉన్నటువంటి ధర్మారం మండలం కలుపుకుంటే మరి మేజర్గా 6 మండలాలు మరి పెద్ద ఎత్తున అంటే దాదాపు ఏ గ్రామానికి వెళ్ళినా పెద్ద రైతులు కానీ సన్న చిన్నకారు రైతులు కానీ మరి దాదాపు 80% మంది రైతులతోని కూడుకొని ఉన్నటువంటి నియోజకవర్గం పెద్దపల్లి నియోజకవర్గం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా దాదాపు మన పెద్దపల్లి జిల్లాలో 2,000 కోట్ల రూపాయల పైచిలకు ఇవాళ రైతులకు రైతు రుణమాఫీ కాబోతా ఉంది. త్వరలోనే విధి విధానాలను ఖరారు చేస్తారు. ఏ రైతుకు ఎట్లా ఇవ్వడం, ఇవాళ పత్రికలలో వచ్చే కానీ, వాట్సాప్లలో వచ్చే కానీ, సోషల్ మీడియాలో వచ్చే కానీ రైతులు ఎవ్వరూ నమ్మవలసినటువంటి అవసరం లేదు. దానికి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారిని అధ్యక్షుడు పెట్టి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మన ప్రాంతం నుండి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీధర్బాబు గారిని కమిటీ వేసి ఏదున్నా కమిటీకి లిఖితపూర్వకంగా కమిటీ ఈ 15-20 రోజులు జూలై 15 వరకు మరి టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకొని ఏ రకంగా రైతు రుణమాఫీ చేయాలా, ఎట్లా చేస్తే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరుగుతుంది, రైతులకు ఎట్లా న్యాయం జరుగుతుంది అని అధ్యయనం చేసిన తర్వాత ఇవాళ మరి జూలై 15 తారీఖు తర్వాత 15 ఆగస్టు వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో చెప్పారు ముఖ్యమంత్రి గారు, నేను మీకు వట్టిగా చెప్తలేను, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల కోసం అని చెప్తలేను, నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, మీకు దైవ సాక్షి చెప్తా ఉన్నా, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసే బాధ్యత నాది అని చెప్పి ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రో ఆ మాట కట్టుబడి ఉండి ఇవాళ రైతు రుణమాఫీ జరగబోతా ఉంది. ఇవాళ చాలామంది చాలా తీరులో మాట్లాడి, ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతా ఉంది. ఈ 6 నెలల్లో 3 రోజులు 90 రోజులు 90 రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఆ ప్రభుత్వం ఈ 3 నెలల్లో ఏం అమలవుతుందో దయచేసి ప్రజానీకం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది తప్పది, తప్పకుండా ఇవన్నీ మాకు జరుగుతాయని చెప్పి ఇవాళ ప్రజలు 100% విశ్వసిస్తూ ఉన్నారు. ప్రజల విశ్వాసాన్ని, రైతుల విశ్వాసాన్ని, పేదల విశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోదు. ఇవాళ 6.5 లక్షల కోట్లు పోయిన రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం విడిపోయేటప్పుడు మన అప్పు 60,000 కోట్లు. ఇవాళ 9.5 10 ఏళ్ళ 6 లక్షల కోట్ల అప్పును బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలా అప్పు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి సంవత్సరం 34,000 కోట్ల పైచిలకు తెచ్చిన అప్పులు వడ్డీ ఇవాళ ప్రభుత్వం కడతా ఉంది. ఇవాళ జీతభత్యాలు ఇచ్చి ఉద్యోగస్తులకు సంక్షేమ కార్యక్రమాలు నడిపించుకుంటూ ఇవాళ పాత సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అట్లే ఉన్నాయి. రైతు భరోసా కానీ, కళ్యాణ లక్ష్మి ఇచ్చే చెక్కులు కానీ, పింఛన్లు కానీ ఇవి కూడా ఆపలే. అవన్నిటినీ ఒక పక్క ఇచ్చుకుంటూనే ఇవాళ నూతనంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, వారితో పాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ 10 లక్షలకు, 500కే గ్యాస్ సిలిండర్. ఇవాళ జూలై నెల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా దశల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ రైతుల విషయంలో కానీ, పేదల విషయంలో కానీ ఏది కూడా ఈ ప్రభుత్వం ఆపదు. తప్పకుండా ఓటెనుక ఓటి అన్నీ అమలు చేస్తారు. ఇవాళ మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో మన వస్తువులు సమకూర్చాలంటే ఇవాళ మనం కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలన్నా కనీసం 6 నెలలు సంవత్సరం పడుతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద వ్యవస్థ ఉంది, దాదాపు 4 కోట్ల పైచిలకు జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి అటువంటి ఈ రాష్ట్రంలో ఏదో జరిగినట్టు ఏదో అయిపోయినట్టు పాపం బీజేపీ వాళ్ళు ఒక పక్క డ్రామా ఎత్తారు, బీఆర్ఎస్ వాళ్ళు ఒక పక్క డ్రామా ఎత్తారు. మస్తు మస్తు రక్తి కట్టిస్తారు డ్రామా. అంతకుముందు కదా కేంద్రంలో వాళ్ళు మేము వడ్లు వద్దంటే వాళ్ళు తీసుకుంటలేరు, మేము ఇక్కడ పంట పెట్టద్దు అన్నట్టు. అక్కడ వాళ్ళు వడ్లు వద్దాను, ఇక్కడ వడ్లు పెట్టద్దాను, మరి పొలాలే వద్దని చెప్పు. వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు. రేపు రాబోయే రోజులు వాళ్ళు మళ్ళీ ఇద్దరు కలిసి మనం ఆశ్చర్యపోయిన అవసరం. మొన్న కలవలేదు పార్లమెంట్ ఎన్నికలలో.
కలిస్తేనే కదా పార్లమెంట్ ఎన్నికల తేడా.
పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఏం జరిగిందో మీరు చూడలే. మన నియోజకవర్గంలో ఏం జరిగింది, ఈ రాష్ట్రంలో ఏం జరిగింది. కాబట్టి తప్పకుండా రైతులకి ఒక శుభవార్త. చాలా మీ అందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఇది రైతులకు ఒక చాలా గొప్ప అవకాశం ఇది. ఎందుకంటే పాపం అరగాలం కష్టపడి పండించేటువంటి రైతుకు మరి ఎండనక వాననక సలనక రేయనక పగలనక కష్టపడితే కూడా ఓసారి పంట పండే పరిస్థితి ఉండదు. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి అతి తొందరలోనే బీమా సౌకర్యం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించబోతా ఉంది. ఈసారి అంతకుముందు రైతుల క్రాప్ లోన్ ఇచ్చేది, అందులోనే ఇన్సూరెన్స్ కట్ చేసుకునేది. కానీ ఏ రోజు ఏ రైతుకు కూడా బీమా రాలే. ఇవాళ ఒక కొత్త ఆలోచనతో పంట బీమాను కొత్త ఆలోచనతో ఆ గ్రామాన్నే యూనిట్గా తీసుకొని, నేను అనుకున్న దేశంలో ఎక్కడ జరగలే. ఇలా కేంద్ర ప్రభుత్వం 25% ఇస్తే 75% రాష్ట్ర ప్రభుత్వం రైతులకు బీమా కట్టి. ఇప్పుడు మన దగ్గర వరి పొలాలు ఉంటాయి. వరి పొలాలకు సంబంధించి ఏ గ్రామాన్ని ఆ గ్రామాన్ని యూనిట్గా తీసుకొని చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ సందర్భంగా రైతు రుణమాఫీ కార్యక్రమం తీసుకున్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.